Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ స్క్రీన్ మీద మీరు చూస్తున్నటువంటి డీటెయిల్స్, అరుణ గోగులమంద అనేటువంటి ఒక సోదరి, ఆవిడ ఫేస్బుక్ వాల్ మీద రాసుకున్నటువంటి వ్యాఖ్యానం ఇదంతా కూడా. వాడంత వెధవ యాబ్రాసి భూమి మీద లేడు, వాడి దగ్గరికి వెళ్ళి కింద కూర్చునే స్థితికి దిగజారడం అంటే ముఖ్యమంత్రి కుర్చీని తీసుకెళ్ళి ఒక మత మూర్ఖుడి కాళ్ల మీద పెట్టడమే. నాకు తెలిసినంత వరకు అనుముల రేవంత్ రెడ్డి గారిపై కేసు పెట్టొచ్చు, రాజ్యాంగబద్ధమైన పదవిని అవమానించినందుకు. ఎవరైనా ఇనిషియేటివ్ తీసుకోండి, న్యాయవాదులు అరుణ గోగులమంద. దాని కింద పెట్టినటువంటి ఆ స్క్రీన్ షాట్లో పెట్టింది ఏంటంటే, అనాదిగా రాజులు, నేడు ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రెసిడెంట్లు, ప్రధానులు, అధికారులు, అధికారం, నిర్ణయాలు, పాలసీలు మనువాదుల చేతుల్లో ఉన్నాయా మిత్రులారా? అంటే పీఠాధిపతులు అంటే మనువాదులు అనేటువంటి ఒక ముద్ర. రాజ్యాంగాన్ని అందరూ గౌరవిస్తున్నాం, పీఠాధిపతులైనా ఇంకొకళ్ళైనా వారికి కూడా ప్రామాణికం ముందు రాజ్యాంగం, తర్వాత వారి ధర్మగ్రంథాలు, ఇవన్నీ భగవద్గీత కావచ్చు, వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, అష్టాదశ పురాణాలు కావచ్చు, ఏదైనా సరే. అలాగే వారి పారంపర్యం, వారి పరంపర ఏదైతే ఉందో పీఠాన్ని యొక్క ఉన్నటువంటి పరంపరలో వాళ్ళేమీ ఎవరి దగ్గరికి వచ్చి మీరు నా ముందు కాళ్ళు చాచుకుని కూర్చోద్దు, మీరు నా ముందు చేతులు కట్టుకుని కూర్చోండి ఇంకోటని వాళ్ళు ఏం చెప్పట్లేదే. అక్కడ ఒక గురుస్థానంలో కూర్చున్నారు. వాళ్ళేమి బయటికి, ఎగ్జాంపుల్ అరుణా గోగులమంద గారి దగ్గరకు వచ్చి నువ్వు నా ముందు చేతులు కట్టుకుని కూర్చో, నా కాళ్ళ మీద పడు అని వారు ఏమీ అడగలేదే. మనం వారికి ఇచ్చేటువంటి గౌరవం మనం ఇస్తున్నాం. మనకు నచ్చితే, లేదంటే లేదు. ఎవరికొచ్చింది? ఎవరికొచ్చింది? పీఠాలు, శంకరపీఠం, శారదాపీఠం. ఏ శారదాపీఠం అండి? శృంగేరి శారదాపీఠం, విశాఖ శారదాపీఠం కాదు, అది కమర్షియల్. శృంగేరి జగద్గురు వారిది. అలాగే ఆది శంకరాచార్యులది కంచికామకోటి పీఠం, అలాగే కాశ్మీర పీఠం, ఇలాంటివి ఉన్నాయి. చతురామ్నాయ పీఠాలని చెప్పి శంకర భగవత్పాదులు ఆయన స్టార్ట్ చేశారు. కాశ్మీరం నుంచి కన్యాకుమారి దాకా 4 సార్లు కాలినడకన దేశం మొత్తం అంతా కూడా తిరిగి ఆయన చెప్పినటువంటిది. ఆయన ప్రతి దాంట్లోనూ భగవంతుణ్ణి చూస్తున్నాను అన్నాడు. అద్వైతం, ద్వైతం, నేను నువ్వు అంటే నేను భగవంతుడు కాదు, అద్వైతం, అన్నింటిలోనూ భగవంతుడు ఉన్నాడు అని చెప్పి చూడడం అనేది అది శాంతి గురించే కదా చెప్పింది. రాజ్యాంగం చదివి వచ్చేసి మనువాదంలో ఇది ఉంది అది ఉంది, మరి మిగతా వాటిల్లో ఏమున్నాయనేది ముందు ఆలోచించకుండా ఏదో మనువాదంలో ఇలాగే చెప్పారు అంటే మనకి తెలిసిందే. ఇది చాలామందికి అన్వయించుకోండి. చరిత్ర చదివారు అంటున్నారు, లార్డ్ మెకాలే ఇచ్చినటువంటి చరిత్ర కాదు మనం చదవాల్సింది, దానికంటే ముందున్నటువంటి చరిత్ర మనకి మన ఆ భాషలో మనం అర్థం చేసుకునేలా చదవాలి. ఇక్కడ నేను ఎవరిని తక్కువ చేయట్లేదు, ఎవరిని ఎక్కువ అని నేను అనట్లేదు. రాజ్యాంగం ముందు అందరూ సమానమే. ఎందుకంటే మన కంచి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామి వారిని తమిళనాడు జయలలిత గారి ప్రభుత్వం ఏ విధంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిందో ఆయన చూసాం మనం.
సో కోర్టు ముందు మరి అందరూ సమానమే అన్నారు, ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఇలా జరిగాయి చాలా సంఘటనలు. అలాగే కొంతమంది దొంగ స్వామీజీలు కూడా ఉన్నారు, పేర్లు పెట్టుకొని ఆస్తులు కొట్టేసేటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులకు పబ్బం గడిపేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఎలాంటిది పనిచేయదు. కానీ ఇక్కడ విద్యానంద భారతి స్వామివారు కావచ్చు, లేదంటే కంచి స్వామివారు కావచ్చు, కంచి పరమాచార్య కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఒక పరంపర నుంచి వస్తున్నారు. వాళ్ళు ఒక పరంపర నుంచి వస్తున్నారు, నిస్వార్థంగా పనిచేయడం, వారి పరంపరని కొనసాగిస్తూ రావడం, ఇంతే వాళ్ళకి తెలిసింది. వాళ్ళు ఏం సమాజం మీద పడిపోయి మీరందరూ కూడా ఈ మతం మారిపోయారు, అందువల్ల మీరందరూ తుచ్చులు అని వాళ్ళు ఎక్కడా ఏం మాట్లాడడం లేదు. ధర్మం అంటే ఏమిటి, ధర్మానికి గ్లాని కలగకుండా ఏం చేయాలి, ఇది మాత్రం చెప్తున్నారు తప్ప ఫలానా ఇంటికి వచ్చి మీరు మా దేవుణ్ణి నమ్మండి, లేదంటే ఇగో ఈయనే మొత్తం అంతా కూడా చేసింది, ఈయన నమ్మకపోతే ఇంకేమీ లేదు అని చెప్పి మందల మందలుగా కొట్టడాలు నరకడాలు ఇవేమీ చేయట్లేదు, ఎప్పుడు చేయలేదు. హిందూ ధర్మం మీద, హిందూ సనాతన ధర్మం మీద మరి ఎందుకో వీళ్ళకి తెలియదు, పేరుకి మాత్రం పెట్టుకుంటారు, ప్రతిదానికి ఒక వక్రీకరణ తీసుకొస్తారు. పైగా ఇక్కడ వచ్చి ఇటువంటి వ్యాఖ్యానం ఒక మత మూర్ఖుడి కాళ్ళ మీద పెట్టడమే. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఒక పెద్ద దర్గా, మనకి కడప దర్గా ఉంది ఎగ్జాంపుల్ అనుకుందాం. కడప దర్గాకి వెళ్ళి అక్కడ ప్రార్థనలు చేస్తారు. అక్కడ వాళ్ళ ముందు కూడా మోకాళ్ళ మీదే కూర్చుంటారు. అక్కడ కూడా ఉండేటువంటి మత పెద్ద ముందే కదా మోకాళ్ళ మీద కూర్చునేది. మరి అక్కడ కూడా వాళ్ళ కాళ్ళ ముందు పెట్టడమే కదా రాజ్యాంగబద్ధ పదవిని. ఇది కాకుండా పొద్దున్న రేపు జెరూసలేం వెళ్ళారు అనుకుందాం, పోప్ ఉంటారు అక్కడ. పోప్ కాళ్ళ ముందు మోకరిల్లి ఇలా పెట్టుకొని ప్రార్థనలు చేస్తూ ఉంటారు, ఆశీర్వాదం తీసుకుంటారు అనుకుందాం. అప్పుడు మరి ఆ మత పెద్ద వాళ్ళకున్న దానికి ఆ మత మౌఢ్యుల ముందు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిని తీసుకుని పెట్టడమే కదా. మరి ఇలాంటివన్నీ మాట్లాడకుండా కేవలం శంకరాచార్య పీఠాలు ఇవి వచ్చినప్పుడు వీళ్ళ దగ్గరకు మాత్రమే ఎందుకు అంటే మనకి తెలీదు అనా, పైగా ఇక్కడ మాట్లాడుతున్నారు ఏంటి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఆయన వయసుకైనా గౌరవం ఇవ్వక్కర్లేదా? ఇదేనా నేర్పింది సంస్కారం, చదువు? అంబేద్కర్ గారు ఇదే చెప్పారా? ఇలా తిట్టాలని చెప్పారా? విమర్శించమన్నారు, సద్విమర్శ చేయమన్నారు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని లేదు. చూస్తూ ఊరుకుంటారులే, వీళ్ళు మాత్రం ఏం చేస్తారు, హిందువులు వీళ్ళలో కులాల కుంపట్లు పెట్టేశాం కదా, వీళ్ళు ఏడుస్తారు, ఇంకా మన ఇష్టం, మనం ఏది వాగినా పర్వాలేదు, గుళ్ళో దేవుడు ఉండడు, అక్కడికి వెళ్ళి తొక్కెళ్ళి చస్తారు వీళ్ళు, అమాయకులు, మూర్ఖులు, ఇలాంటివి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మనం పడుతూ ఉండాలి. ఈ స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చిందేగా, ఒప్పుకోవాలా? ఆర్టికల్ 19 ఇచ్చింది కదా అని నేను కూడా నా ఇష్టం వచ్చినట్టు నా ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళని దుర్భాషలాడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను అనుకోండి, ఆ రాజ్యాంగం నాకు ఒప్పుకుంటుందా? స్వేచ్ఛ ఇచ్చిందిగా, మరి ఒప్పుకుంటుందా అంటే లేదు. చట్టాలనేవి చేసింది. ఇటువంటి తప్పుడు వ్యాఖ్యానాలు ఎవరు చేసినా సరే శిక్షార్హులు అని చెప్పి పెట్టింది. అయినా సరే మన దేశంలో రాజకీయాలు, ఓట్లు ఉన్నంతకాలం ఇలాంటి వాటికి విలువలు ఉండవు. అరెస్టులు కానీ ఇంకోటి కానీ చర్యలు తీసుకోవడాలు ఇవేమి ఉండవు. రాజకీయం వచ్చేస్తుంది అక్కడ. ఎవరిచ్చారు ఇలా మాట్లాడమని హక్కు?
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఒకసారి దీని మీద కూలంకషంగా మాట్లాడుకుందాం పెద్దలతోటి. చూస్తూనే ఉండండి the bird media.